Hey guys, welcome to another full vlog of మా ఇంటి వరలక్ష్మి వ్రతం. లాస్ట్ వీడియోలో అరేంజ్మెంట్స్, పూజ, షాపింగ్ అన్నీ చూపించాను కదా. సో ఈ వీడియోలో అయితే వరలక్ష్మి వ్రతం పూర్తిగా చూపించబోతున్నాను అనమాట. Welcome to మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఫుల్ వ్లాగ్. ఆ రోజు పూజ, ప్రసాదాలు, నైవేద్యాలు అన్నీ చేయాలి కదా. సో ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచామన్నమాట. చాలా పని ఉంటుంది కదా. సో ఇవైతే ముందు రోజు నైటే శనగలు నానబెట్టామన్నమాట. మేము చేయబోయే ఐదు రకాల ప్రసాదాల్లో ఈ శనగలు కూడా ఒకటి. సో ముందు రోజు నైటే సోక్ చేసి పెట్టేసుకున్నాము. ఇంకా మార్నింగ్ అయితే పరమాన్నం కోసం బియ్యం అయితే నానబెట్టి పక్కన పెట్టాను. ఇంకా పూజ అంతా అయ్యేప్పటికీ టైం పడుతుంది కదా. సో నార్మల్గా దండం పెట్టేసుకుని టీ తాగుదాము అని చెప్పి టీ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఈ త్రీ కప్స్ నాకు, అత్తయ్యకి, మామయ్యకి అనమాట. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వేడి వేడిగా టీ పెట్టుకుని తాగితే చాలా బాగుంటుంది కదా. ఆ విషయం నాకు కూడా ఆ రోజే తెలిసిందనమాట. సో ఇంకా ఇదైతే ముగ్గు నైటే వేసేసాము, కానీ పసుపు కుంకుమ మాత్రం మార్నింగ్ వేయచ్చులే అని చెప్పి ఆపామన్నమాట. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత నేనైతే టెర్రస్ పైకి వెళ్ళాను అనమాట. కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, అలాగే పూజకు కావాల్సిన తమలపాకులు అన్నీ కోసి తీసుకొచ్చి అన్నీ రెడీ చేసుకుందామని చెప్పేసి మార్నింగ్ వెళ్ళి తమలపాకులు, ఫ్లవర్స్ కోసుకొని తీసుకొచ్చాను అనమాట. ఇది మా తమలపాకుల చెట్టు, మొత్తం కొబ్బరి చెట్టు ఎక్కేసింది. వైట్ ఫ్లవర్స్ కూడా మా చెట్టువే అనమాట. బుట్టెడు ఫ్లవర్స్ వచ్చాయి, భలే హ్యాపీగా అనిపించింది ఆ రోజు. ఇంకా ఇక్కడ నుండి పూజకి సంబంధించిన పనులన్నీ స్టార్ట్ చేసామన్నమాట. నేను పూజ అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకుంటుంటే అత్తయ్య ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే తోరాలు ప్రిపేర్ చేశాను అనమాట. వచ్చిన ముత్తైదులకి తోరాలు ఇవ్వాలి కదా, ఐదు తోరాలు రెడీ చేసి పెట్టాను. ఇంకా ఆ తర్వాత రాత్రి తీసుకొచ్చిన బంతిపూల మాల అయితే అమ్మవారికి వేసాను. అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే కలసం పెట్టుకుంటున్నాను అనమాట. సో అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే అప్పుడు హర్రీ బర్రీ అవ్వకుండా ఉంటుంది కదా అని చెప్పి అన్నీ రెడీ చేసేస్తున్నాను అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఆ రోజు పూజ మార్నింగ్ టెన్ ఓ క్లాక్ లోపే చేసుకోవాలి అని చెప్పారనమాట. సో అందుకనే ఇంకా కంగారుగా ఉంది. అత్తయ్య అయితే ప్రసాదాలు చేసే పనిలో ఉందన్నమాట. ఎందుకంటే పది గంటలలోపు వ్రతం పూర్తయిపోవాలి అని అంటే కనీసం తొమ్మిది గంటల కన్నా మనం వ్రతంలో కూర్చోవాలి కదా. సో అందుకని చెప్పేసి అత్తయ్య అటు సైడు, నేను ఇటు సైడు అన్ని అరేంజ్మెంట్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాము.
అంతా అయిపోయింది. ఇదైతే అమ్మవారికి ఇచ్చే తాంబూలం అనమాట. ఈ తాంబూలంలో మినిమం ఒక ఆడపిల్లకి అవసరమైనవన్నీ కూడా ఈరోజు ఈ అమ్మవారికి తాంబూలంలో ఇస్తే చాలా మంచిది. ఎవ్రీ ఇయర్ నేను అలాగే చేస్తాను. సో ఈ ఇయర్ కూడా అంతే. ఇంకా ఇక్కడైతే ప్రసాదాలు కూడా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మొత్తం ఐదు రకాల ప్రసాదాలు అనమాట. పులిహోర, పరమాన్నం, రవ్వ కేసరి, దద్దోజనం, ఇంకా శనగలు. ఇంకా ఇవి అమ్మవారికి అని ముందే తీసి పెట్టుకున్నాను అనమాట. సో ఇవన్నీ సపరేట్గా పూజ కోసమని తీసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇవేమో వచ్చిన ముత్తైదువులకి ఇచ్చే తాంబూలం అనమాట. నేనైతే ఎవ్రీ ఇయర్ ముగ్గురిని ఇన్వైట్ చేస్తాను. ముగ్గురికి అలాగా అన్నీ రెడీ చేసి పెట్టేసుకుని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా వ్రతం అయితే చాలా బాగా జరిగిందండి. అసలు అనుకున్నట్టుగానే ముహూర్తం లోపే, అదే పది గంటల లోపే వ్రతం అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. అత్తయ్య రాజా నాకు చాలా సపోర్ట్ చేశారనమాట. ఇంకా ఇక్కడైతే రూపు తీసుకున్నాం కదా, అది పూజలో పెట్టుకుని అదే రోజు మన హస్బెండ్ చేత కట్టించుకుంటే చాలా మంచిది. సో ఎవ్రీ ఇయర్ ఇలాగే కట్టించుకుంటాను. ఈ ఇయర్ కూడా రాజా అయితే బొట్టు పెట్టి నా మెడలో లక్ష్మీ రూపు కట్టి అక్షింతలేసి ఆశీర్వదించాడు అనమాట. రాజా ఇన్నర్ ఫీలింగ్ ఏంటో తెలుసా?
భలే హ్యాపీ ఉండదు కదరా నీకు.
ఇదే రాజా ఇన్నర్ ఫీలింగ్. భలే హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు నేను కాళ్ళ మీద పడిన ప్రతిసారి. అస్తమానం అంటే ఎలాగో కుదరదు, కనీసం ఇలాంటి పూజలు వ్రతాలు ఎప్పుడైనా సరే ఆ మనిషిని ఆనందపరచాలి కదా. సో కొన్ని కొన్నిసార్లు ఇలా కాళ్ళ మీద పడాల్సిందే. ఊరికే జోక్ చేసా, జోక్స్ అపార్ట్. ఇంకా ఇదంతా పక్కన పెట్టేస్తే పూజ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే అత్తయ్యకి తాంబూలం ఇచ్చేసాను అనమాట. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా ఫస్ట్ తాంబూలం అత్తయ్యకే ఇస్తున్నాను అనమాట. సో ఈ ఇయర్ కూడా ఫస్ట్ తాంబూలం అత్తయ్యకి ఇచ్చేసి అత్తయ్య ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇంకా ఈ ఆంటీ పక్కన ఉంటారనమాట. సో తాంబూలంకి ఇన్వైట్ చేశాను.
వెంటనే ఈ ఆంటీ కూడా వచ్చి తాంబూలం అయితే తీసుకున్నారు. ఎందుకంటే అందరికీ ముహూర్తం టెన్ లోపే కదా పూజ చేసుకోవాలని వెంటనే అందరికీ పూజ అయిపోయింది. ఆంటీ కూడా వెంటనే తాంబూలానికి వచ్చి తాంబూలం అయితే తీసుకుని ఆంటీ కూడా నన్ను బ్లెస్ చేశారు. అందరికీ తాంబూలాలు ఇచ్చేసిన తర్వాత ఇక్కడితో వ్రతం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా కొంచెం సేపు ఆగి ఇంకా అందరం కూడా భోజనం చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాము. నేను రాజా అయితే ఇద్దరం కలిసి ఒకే అరిటాకులో భోజనం చేసామన్నమాట. మా చెట్టు అరిటాకే. ఆ ఫీలింగ్ భలే అనిపించింది అనమాట. ఇందాక నేను కాళ్ళ మీద పడ్డప్పుడు రాజా భలే హ్యాపీగా ఫీల్ అయితే ఇప్పుడు నేను భలే హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. బై the way చెప్పడం మర్చిపోయాను, ఆ రోజు నేను అత్తయ్య రాజా అందరం బ్లూ కలరే వేసుకున్నాం కదా. మా బ్లూ డ్రెస్ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.